Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఈరోజున ముఖ్యమైన విద్య ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజున ఫస్ట్ అప్డేట్ ఏంటంటే గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించిన కీ అనేది విడుదల కావడం జరిగింది. అట్లాగే దానికి సంబంధించిన ఆబ్జెక్షన్స్ కూడా అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. సో ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఆ ప్రిలిమినరీ కీని ఒక్కసారి క్రాస్ చెక్ చేసేసుకొని ఏదైనా ఆబ్జెక్షన్స్ ఉంటే విత్ ఇన్ the date లోపల అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ లాగిన్లోకి వెళ్ళి ఈ ఆబ్జెక్షన్స్ పెట్టే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మరోమారు కూడా ఈ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన షెడ్యూల్ని కూడా పూర్తి స్థాయిలో విడుదల చేయడం జరిగింది. మరి ఈ గ్రూప్ 1 మెయిన్స్ అనేది అక్టోబర్ 21 నుంచి 27 వరకు జరుగుతుంది. సో దాదాపుగా మనకు జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే 3.5 నెలల వరకు మనకు ఒక టైం అయితే దొరికే అవకాశం అయితే ఉంది. ఈ ఎగ్జామినేషన్ని తెలుగు, ఉర్దూ మరియు ఇంగ్లీష్ మాధ్యమాల్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఒకసారి ఆ షెడ్యూల్ని మనం ఇక్కడ గమనిస్తే మొత్తం మీదుగా అక్టోబర్ 21 నాడు అర్హత పరీక్ష, ఎలిజిబిలిటీ టెస్ట్, ఇంగ్లీష్ పరీక్ష అనేది ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్ 22 నాడు పేపర్ 1 జనరల్ ఎస్సే ఉంటుంది. అక్టోబర్ 23 నాడు పేపర్ 2 హిస్టరీ, కల్చర్ అండ్ జాగ్రఫీకి సంబంధించిన పేపర్ ఉంటుంది. అక్టోబర్ 24 నాడు పేపర్ 3 భారతీయ సమాజం, రాజ్యాంగం, పరిపాలన అనే పేపర్ ఉంటుంది. అక్టోబర్ 25 నాడు పేపర్ 4 ఎకనామీ డెవలప్మెంట్ అనే పేపర్ ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్ 26 నాడు సైన్స్ అండ్ టెక్నాలజీ మరి డాటా ఇంటర్ప్రిటేషన్ అనే పేపర్ ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్ 27 నాడు తెలంగాణ పోరాటం, ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు అనే పేపర్ 6 అనేది ఉంటుంది. సో మొత్తం మీదుగా షెడ్యూల్ అయితే ఫైనల్ అయిపోయింది. ఈసారి ఏది ఏమైనా కంపల్సరిగా ఈ షెడ్యూల్స్లో ఎగ్జామ్ జరిగే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కావున ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతామని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు మెయిన్స్ కోసం సన్నద్ధమయ్యే ప్రయత్నం అయితే చేయండి. కట్ ఆఫ్ పైన కూడా మనకు ఈ అబ్జెక్షన్స్ క్లియర్ అయిపోయి ఫైనల్కి వచ్చిందంటే కట్ ఆఫ్ పైన కూడా ఒక అంచనా రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అదేవిధంగా మరొక అప్డేట్ని గమనిస్తే టెట్కి సంబంధించిన ఫలితాలు అనేవి విడుదల కావడం జరిగింది. మొత్తం మీదుగా 1,09,168 మంది క్వాలిఫై కావడం జరిగింది. టెట్ పేపర్ 1లో ఉత్తీర్ణత 67.13%, ఇప్పటి వరకు ఇదే అత్యధికం. పేపర్ 2లో 34.18 ఉత్తీర్ణత. ఎస్, ఎప్పుడు కూడా పేపర్ 2 యొక్క సంబంధించిన రిజల్ట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. పేపర్ 1 అనేది నెంబర్ ఆఫ్ సెషన్స్లో కండక్ట్ చేయడం వల్ల కొంచెం మోడరేట్గానే పేపర్ అనేది ఉంది. దానివల్ల ఉత్తీర్ణత శాతం అనేది పెరిగింది. ఒకవైపు ప్రభుత్వ ఉపాధ్యాయులకు పదోన్నతుల కోసం ఈ టెట్ రాయాలన్న కాన్సెప్ట్లో చాలామంది ఉపాధ్యాయులు కూడా అప్లై చేయడం జరిగింది. దాంట్లో చాలామంది కూడా ఇక్కడ క్వాలిఫై అయినట్లుగా డేటాను కూడా ఇవ్వడం అనేది జరిగింది. టెట్లో 54% మంది టీచర్ల ఉత్తీర్ణత, మంచి ఉత్తీర్ణతని ఇక్కడ కూడా వీళ్ళు పొందడం అనేది జరిగింది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఏమీ రాలేదండి. ఇక్కడ పేపర్ 2 యొక్క పర్సంటేజ్ అనేది గణనీయంగా తగ్గిపోయింది. దాంట్లో ఎప్పుడు కూడా మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఓవరాల్గా చూస్తే గణితం సైన్స్ వాళ్ళది గమనిస్తే 37.40% ఉంది. సోషల్ వాళ్ళది కొంచెం పేపర్ కఠినత్వం ఉండడం వల్ల 30.061% అనేది ఉంది. మొత్తం మీద maths and science, social studies రెండు కలుపుకుంటే 34.18 పాస్ పర్సంటేజ్ అనేది ఉంది. పేపర్ 1 వచ్చేసేసి 61.13% అనేది ఇక్కడ ఉంది. యాజ్ యూజువల్గా ఓసీ క్యాండిడేట్లకు 90, అదేవిధంగా బీసీలకు 75, మిగిలిన వాళ్ళకు 60 మార్కులు వస్తే మినిమం క్వాలిఫై అనేది ఉంటుంది. ఎవరైతే ఈసారి మొదటిసారిగా టెట్ క్వాలిఫై ఉంటారో వాళ్ళు తప్పకుండా డిఎస్సి అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అనేది చేయండి. డిఎస్సి యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే టెట్ ఫీజు భారీగా ఉంది అని అప్పుడు ఆందోళన జరిగింది. దానికి సంబంధించిన ఫీ తగ్గించాలంటే ఎలక్షన్స్ కోడ్ అనేది ఉండి, బట్ మొత్తం మీద ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటారు. నెక్స్ట్ టైం టెట్ రాసేటప్పుడు ఫ్రీగా మీరు అప్లై చేసుకోవచ్చు. అట్లాగే ఒకసారి డిఎస్సి కూడా ఫ్రీగా అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కూడా కల్పించడం అనేది జరిగింది. ఈ అవకాశాన్ని ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. మెయిన్ అయితే డిఎస్సి అప్లై చేయని వాళ్ళు మాత్రం కంపల్సరీ అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవి ఈరోజున్న ముఖ్యమైన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.